Hello friends, welcome back to our channel Suresh Digital Talks. ఈరోజు అయితే నేను మీకోసం ఆన్లైన్లో డబ్బులు ఎలా ఎర్న్ చేయాలనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఏ వెబ్సైట్ని ఉపయోగించి డబ్బులు సంపాదించవచ్చు, ఆ వెబ్సైట్ లింక్ని కాపీ పేస్ట్ చేసి ఎలా డబ్బులు సంపాదించాలి, ఆన్లైన్లో ఎన్ని డాలర్లు వస్తాయి, ఎన్ని రోజులు కష్టపడాలి, డైలీ చేయాలా, ఒక్కరోజు చేస్తే డబ్బులు వస్తుందా, డైలీ చేస్తే ఎంత డబ్బులు వస్తాయి అని నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. ఈ వీడియోని మీరు మిస్ అవ్వకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి.
ఆన్లైన్లో డబ్బులు ఎలా ఎర్న్ చేయాలనేది నేను మీకు నా ఫోన్లో చూపిస్తాను మీకు. ఇప్పుడు చూడండి, ఫస్ట్గా క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేయండి. దాంట్లో స్టడీ పూల్ అనే వెబ్సైట్ని ఓపెన్ చేయండి. ఇది నేను అప్పుడు చాలా రోజుల క్రితం చేశాను. ఇంకా అలా వస్తుంది. స్టడీ పూల్ అనే వెబ్సైట్ని ఓపెన్ చేయండి. అక్కడ కనిపిస్తుంది, స్క్రీన్ మీద కనపడుతుంది కదా, దాన్ని ఓపెన్ చేయండి. చాలామందికి లాగిన్ ఆప్షన్ ఉండదు, ఎందుకంటే ఫస్ట్ టైం కొత్తగా రిజిస్టర్ చేసుకోవాలని నేనైతే లాగిన్ చేస్తున్నాను కాబట్టి నాకు ఇలా వచ్చేసింది డైరెక్ట్గా. నాకు ఆప్షన్ ఇక్కడ కనపడుతుంది కదా. ఇప్పుడైతే కొత్తగా ఏ ఫీచర్ అనేది వచ్చింది. నేను ఎర్న్ చేసేటప్పుడు అయితే అప్పుడు లేదు ఏ ఫీచర్ అనేది, ఇప్పుడైతే కొత్తగా వచ్చింది ఏ ఫీచర్ అనేది. అదే రన్ అవుతుందో నాకే తెలియదు. అక్కడైతే సెల్ డాక్యుమెంట్స్ అనేది చేయాలి. నేను చాలా కొన్ని డాక్యుమెంట్స్ అయితే అప్పుడే చేశాను, క్రియేట్ చేసి చేశాను. అది మీకు చూపిస్తాను చూడండి, పైకి స్క్రోల్ చేసి చూపిస్తాను. నా my balance, my tutorials అని అన్నీ ఉంటాయి, మీరు చూడండి. మీకు క్లియర్గా చూపిస్తాను నేను, అలా స్క్రోల్ చేసి చూపిస్తాను చూడండి. అక్కడ కనపడుతుంది కదా, sell documents, my free unlocks, my uploads. ఇక్కడ చూడండి, టాప్ ఎర్నర్స్ ఎలా ఎర్న్ చేశారనేది $70,000, $75 ఇలా వాళ్ళందరూ కూడా ఎర్న్ చేస్తారు దీని ద్వారా. ఈ అసైన్మెంట్స్, క్లాస్ నోట్స్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాలి. డాక్యుమెంట్ పర్కి ఒక $10 వస్తుందని చూపిస్తుంది. నేనైతే 5 డాక్యుమెంట్స్ అప్లోడ్ చేశాను. ఇవన్నీ ఇక్కడైతే క్లియర్గా చూపిస్తుంది కదా. ప్రో టిప్స్ ఇవన్నీ చాలాగా ఉంటాయి, అన్నీ క్లియర్గానే ఉంటాయి. నా చేసిన డాక్యుమెంట్స్ అన్నీ యాక్సెప్ట్గా చేశారని అక్కడ చూపిస్తుంది కదా, గ్రీన్ కలర్లో పక్కన యాక్సెప్టెడ్ your document అని చూపిస్తుంది. మీరు క్లియర్గా చూడండి. ఇక్కడ నేనైతే 5 డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేశాను. 2 years back చేశాను ఇదంతా నేను. తర్వాత నాకు కొంచెం ప్రాబ్లం వల్ల నేను ఈ వర్క్ అనేది చేయలేకపోయాను. మొబైల్ పోవడం వల్ల నేను ఇదంతా వర్క్ కూడా చేయలేకపోయాను. మీరైతే ఇప్పుడు చాలామంది చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. చేస్తే డబ్బులు అనేది వస్తుంది ఈ వెబ్సైట్ ద్వారా. చూడండి, నా అప్లోడ్స్ మా ఇక ఇలా డాలర్స్ అనేది వస్తుంది, 4.9 డాలర్స్ ఇలా డాక్యుమెంట్కి ఒక్కొక్క డాక్యుమెంట్ ఒకలాగా వస్తుంది. క్లియర్గా చూపిస్తున్నాను. క్విజ్జు, క్వశ్చన్స్, అగ్ర ఏమేమి ఉంటాయని మీకు క్లియర్గా చూపిస్తుంది. నా డాక్యుమెంట్స్ అనే అప్రూవ్ అయినది అని ఇక్కడ చూపిస్తుంది, గ్రీన్ కలర్లో చూపిస్తుంది కదా. కింద చూపిస్తుంది కదా 200 MB per upload. అంటే ఒక ఫోటో మనం అప్లోడ్ చేసేటప్పుడు 200 MB కంటే ఎక్కువ ఉండకూడదని చూపిస్తుంది. మ్యాక్సిమం సైజ్ అనేది చూపిస్తుంది. ఇక్కడ క్లియర్గా ఇచ్చారు ఈ వెబ్సైట్ వాళ్ళైతే క్లియర్గా ఇచ్చారు. డిస్క్లైమర్ అంతా కూడా మనం చదివి తెలుసుకోవాలి. ఇంకా మనం ఏమేమి సబ్జెక్ట్స్ చెప్పాలనేది సబ్జెక్ట్స్ కవరింగ్ అని, అకౌంటింగ్ కేటగిరీ ఇవన్నీ చాలా ఉన్నాయి. మీరు అంతా చూడండి, చదవండి, ఒకసారి అర్థమవుతుంది. ఈ సబ్జెక్ట్స్ అన్నీ కూడా మనము క్లియర్గా చేసి దాంట్లో అప్లోడ్ చేయొచ్చు. అప్పుడు మనం డబ్బులు అనేవి ఎర్న్ చేయొచ్చు. చూడండి, చూశారు కదా.
నేనైతే కొన్ని డాక్యుమెంట్స్ అనేది క్రియేట్ చేసి దాంట్లో అప్లోడ్ చేసినవి మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తాను, క్లియర్గా చూడండి. డాక్యుమెంట్స్ అనేవి ఓపెన్ చేశాను, నేను వర్క్ ప్లేస్లో సేవ్ చేసి పెట్టుకున్నాను, అవి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. కొన్ని చేశాను, కనపడుతుంది కదా స్క్రీన్ మీద. ఇది ఒక వెబ్సైట్, స్పేస్ ఎక్స్ గురించి ఒక న్యూస్ అనమాట. ఆర్టికల్స్ అనేది నేను క్రియేట్ చేసి అక్కడ దాంట్లో అప్లోడ్ చేశాను చూడండి. ఇంకా ఇలాంటి ఆర్టికల్స్ అనేది క్రియేట్ చేసి కలర్స్గా మార్చి దానికి అప్లోడ్ చేశాను. ఆ అప్లోడ్ని వాళ్ళు చూసి దాన్ని వాళ్ళు నచ్చి కొంటే మనకు అనేది డబ్బులు అనేది వస్తుంది. ఇంకా చాలా క్రియేట్ చేశాను, మీకు చూపిస్తాను, ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇంకా ఇదొక ఆర్టికల్, ఇలా పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, అదంతా కూడా నేను ఒక వెబ్సైట్ని చూసి అంతా నేర్చుకొని ఇలా క్రియేట్ చేసి దాంట్లో అప్లోడ్ చేయడం నేర్చుకున్నాను. ఇంకా చాలా చేశాను చూడండి. ఇంకా ఇదొక వెబ్సైట్, 190 signature 28th conference politics, ఇలా యునైటెడ్ నేషన్స్ ఇలా అనేది నేను కూడా ఇదొక ఆర్టికల్ నేను క్రియేట్ చేసి దాంట్లో అప్లోడ్ అనేది చేశాను. ఇంకొక ఇదొకటి scientist have discovered new species spider, ఇదొక ఆర్టికల్ అనేది, ఇది కూడా ఒక ఆర్టికల్, ఇది దీన్ని కూడా క్రియేట్ చేసి నేనైతే దాంట్లో అప్లోడ్ చేశాను. దాంతోపాటు నేను ఇంకొకటి కూడా ఎర్న్ చేశాను వెబ్సైట్ ద్వారా, Amazon Associates అనే వెబ్సైట్ ద్వారా డబ్బులు డిజిటల్ మార్కెటింగ్ అనేది కూడా చేశాను. ప్రోడక్ట్స్ తీసుకొని కాపీ చేసి లింక్ని కొంటే డబ్బులు ఎలా వస్తాయని మీకు చూపిస్తాను. నా Amazon Associates అనేది లాగిన్ చేసి మీకు చూపిస్తున్నాను. అమెజాన్ అఫిలియేట్ ఇది చూడండి, వెబ్సైటు ఓపెన్ చేస్తున్నాను. కొంచెం నెట్ స్లో ఉండడం వల్ల ఇంకా రావడం లేదు. నేను 2 years back ఎంత కూడా చేశాను, ఇప్పుడైతే చేయలేకపోతున్నాను, కొంచెం వర్క్ బిజీ ఉండడం వల్ల చేయలేకపోతున్నాను. ఇది అయితే ఇంకా లాగిన్ కావట్లేదు, కొంచెం నెట్ స్లో ఉండడం వల్ల అస్సలు కావట్లేదు. నేను చాలాసేపు ట్రై చేశాను. నాది నెట్వర్క్ అయితే 5G నెట్వర్కే, కానీ చాలా స్లోగా ఉండడం వల్ల చాలాసేపు ట్రై చేశాను. తర్వాత వచ్చింది సైన్ ఇన్ ఆప్షన్ ఇలాగా. ఇది ఒక వెబ్సైట్, Amazon Associates అనే వెబ్సైట్, మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఇదంతా కూడా నేను 2 years బ్యాకే చేశాను. చాలా స్లోగా ఉంది, నెట్ రావట్లేదు, చూపిస్తాను మీకు. ఇంకా ప్రొడక్ట్స్ ఇలా కనబడుతున్నాయి కదా చూడండి, మీకు చూపిస్తాను. మళ్ళీ ట్రై చేస్తాను, సైన్ ఇన్ ఆప్షన్ చేస్తున్నాను. నెట్ అనేది చాలా స్లోగా ఉంటుంది మా ఇంటి దగ్గర, మా ఏరియాలో. నా మెయిల్ నా పాస్వర్డ్ అనేది ఇస్తున్నాను. గూగుల్ పాస్వర్డ్లో సేవ్ చేశాను కాబట్టి నాకు ఇది ఇప్పుడు గుర్తుంది, లేకపోతే నేను మీకు ఈ వీడియో అనేది చేయలేకపోయేవాడిని. మళ్ళీ సైన్ ఇన్ ఆప్షన్ వస్తుంది, మళ్ళీ ట్రై చేశాను, మళ్ళీ పాస్వర్డ్ అడుగుతుంది, మళ్ళీ ట్రై చేశాను. మళ్ళీ కొంచెం సేపు టైం తీసుకుంది, మళ్ళీ తర్వాత వచ్చింది. తర్వాత అయితే ఎలాగోలా వెబ్సైట్ అనేది ఓపెన్ అయిపోయింది. చాలాసేపు ట్రై చేశాను, నెట్ స్లో ఉండడం తర్వాత ఓపెన్ అయింది. ఇక్కడ ఈ ప్రోడక్ట్స్ అనేది మనం తీసుకొని వెళ్ళి ఈ ప్రోడక్ట్ యొక్క లింక్ని ఒక మన ఛానల్ టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తే ఆ ప్రోడక్ట్ని ఎవరైనా కొంటే మనకి కమిషన్ అనేది వస్తుంది. నేను మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఒక ప్రోడక్ట్ని సెలెక్ట్ చేస్తాను ఇప్పుడు చూడండి.
నెట్ స్లోగా ఉంది. ఈ ప్రోడక్ట్ యొక్క లింక్ని మనం కాపీ చేసి మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయాలి. నేను మీకు క్లియర్గా చేసి చూపిస్తాను. ఈ లింక్ అనేది కాపీ చేశాను. ఇంకా నా టెలిగ్రామ్ ఛానల్ ఓపెన్ చేస్తాను, చూడండి. ఇదంతా 2 ఇయర్స్ బ్యాక్ జరిగింది, మీకు ఇప్పుడు చూపిస్తాను. టెక్ సురేష్ డెక్ పైన ఛానల్ ఉంది నాకు, చూడండి చూపిస్తాను. టెక్ బాయ్ సురేష్ కనబడుతుందిగా, ప్రైవేట్ గ్రూప్ ఇది నేనే క్రియేట్ చేశాను 2 ఇయర్స్ బ్యాక్. ఈ ఛానల్లో నేను అప్లోడ్ చేశాను. ఈ ఒకవేళ దీని ఛానల్లో నా ఫ్రెండ్స్ అంతా ఎవరైనా చూసి ఆ ప్రోడక్ట్ కొంటే నాకు అనేది డబ్బులు వస్తాయి, 10% అనేది కమిషన్ వస్తుంది. ఇప్పుడు అన్నీ కూడా నేను డిలీట్ చేశాను, కొన్ని కారణాల వల్ల కొన్ని డిలీట్ చేశాను నా ఛానల్ అనేది. కొన్ని ప్రోడక్ట్స్ అనేది డిలీట్ చేశాను, చాలా అప్లోడ్ చేశాను, కొన్ని డిలీట్ చేశాను. నీకు ఎగ్జాంపుల్ ఒక వేరే ఛానల్లో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూపిస్తాను, ఇక్కడ చూడండి. వేరే ఛానల్లో ఎలా ప్రోడక్ట్స్ ఎలా చేయాలని చూపిస్తాను చూడండి. డీల్ దోస్త్ అనే ఛానల్ ఉంది కదా, ఇలాగా ప్రోడక్ట్స్ కనపడుతున్నాయి కదా, ఇలా నేను కూడా లింక్స్ ఇక్కడ పెట్టినట్లయితే ఆ లింక్ను ఓపెన్ చేసి కొన్నట్లయితే నాకు అప్పుడు డబ్బులు అనేది 10% కమిషన్ అనేది ఆ కంపెనీ ఇస్తుంది. నేనైతే అప్పుడు ఆ digital marketing work Amazon associate work చేయడం వల్ల నాకు ఫస్ట్ టైం క్రియేట్ చేసిన దానికి వీళ్ళు ఇలా మెసేజ్ అనేది పంపించారు. కాంగ్రెస్ సురేష్ అని ఈ మెసేజ్ అనేది పంపించారు. నువ్వు కూడా ఒక అఫిలియేట్ మార్కెట్, నువ్వు కూడా డబ్బులు సంపాదించవచ్చు అని వాళ్ళ ఈ మెసేజ్ అని పంపించారు. ఎస్ఎంఎస్లో నాకు పంపించారు వాళ్ళు. ఇక్కడ ఎస్ఎంఎస్ కనబడుతుంది కదా, నేను affiliate marketing first time create చేసినప్పుడు అమెజాన్ కంపెనీ నాకు 1 రూపీ అనేది క్రియేట్ చేసింది. నువ్వు కూడా ఇక్కడ స్టార్ట్ చేయాలి అఫిలియేట్ మార్కెటింగ్, ప్రోడక్ట్స్ని అమ్మాలి అని వాళ్ళు నాకు 1 రూపీ అనేది క్రియేట్ చేశారు. ఆ రోజు నేనైతే చాలా ఆనందపడ్డాను, ఎందుకంటే ఆన్లైన్లో ఫస్ట్ టైం డబ్బులు ఎర్న్ చేయడం అనేది నాకైతే చాలా ఆనందం అనిపించింది ఆ రోజు నాకు.
సరే ఫ్రెండ్, డబ్బులు ఆన్లైన్లో ఎలా సంపాదించాలని నేనైతే మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేశాను. కాబట్టి మీరు కూడా అలాగే చేయండి, ఆన్లైన్లో డబ్బులు సంపాదించండి. కానీ ఇప్పుడున్న యూత్ అంతా కూడా చాలా టైం వేస్ట్ చేస్తున్నారు. డిగ్రీ, బీటెక్, ఎంటెక్, ఎంసీఏ వీళ్ళంతా చదువు అయిపోయి చాలా ఖాళీగానే ఉన్నారు, ఏమీ అసలు చేయలేకపోతున్నారు. కానీ ఆ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ ఇవన్నీ డైలీ స్క్రోల్ చేస్తూ చాలా టైం అయితే వేస్ట్ చేసేస్తున్నారు. ఆ ఇన్స్టాగ్రామ్ చూసేటప్పుడు అంతా వీళ్ళు ఏం చేస్తారంటే, మోటివేషన్ వీడియో వచ్చినప్పుడు మోటివేషన్ వస్తుంది కదా ఇన్స్టాగ్రామ్లో చాలా మందికి వస్తుంది. ఆ మోటివేషన్ చూసినప్పుడు నేను ఈరోజు ఎలాగ సక్సెస్ అవ్వాలి, ఖచ్చితంగా ఏదో ఒకటి సాధించాలని అనుకుంటారు. అదొక్క రోజు మాత్రమే అనుకుంటారు. కానీ పొద్దున్న లేసాక మళ్ళీ ఇన్స్టాగ్రామ్ చూడడము, మళ్ళీ లవ్ సాంగ్స్ ఇవన్నీ చూడడం. లవ్ సాంగ్స్ చూసినప్పుడు నా లవర్ని బైక్ మీద ఎత్తుకెళ్ళాలి, నా లవ్ ఇలా ఫీల్ అవ్వాలి, ఇలా చేస్తే ఏమి రాదు. బట్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తూ ఉంటారు కదా, ఆ రీల్స్ ఏమొస్తాయంటే చాలామంది కొంతమంది ప్రజలంతా కూడా టూర్కి వెళ్తుంటారు, హిమాచల్ ప్రదేశ్కి, గోవాకి, ఇక్కడ ఎక్కడికక్కడికో పెద్ద పెద్ద బ్యూటిఫుల్ ప్లేసెస్కి వెళ్తుంటారు. వాళ్ళంతా ఎలా వెళ్తున్నారంటే డబ్బు సంపాదించారు కాబట్టి అలా వెళ్తుంటారు. డబ్బు సంపాదిస్తే ఎక్కడ ఈ ప్రపంచాన్ని ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఫ్లైట్ ఎక్కొచ్చు, హెలికాప్టర్ ఎక్కొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కాబట్టి మీరు ఫస్ట్ డబ్బు సంపాదించడం నేర్చుకోండి. కాబట్టి ఇప్పుడున్న యంగ్ పీపుల్స్, అన్ఎంప్లాయ్మెంట్ పీపుల్స్ అంతా కూడా ఏదో ఒక స్కిల్ నేర్చుకోండి. ఆ స్కిల్తో పాటు దాంతోపాటు వీడియో ఎడిటింగ్, డిజిటల్ మార్కెటింగ్ ఇలా ఏదో ఒకటి నేర్చుకోండి.
ఎందుకంటే డబ్బు అనేది చాలా అవసరం. ఏదో ఒకటి నేర్చుకుంటే మీ ఫ్యూచర్లో మీకే అంతగా బాగుంటుంది. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా ఆనందంగా ఉంటుంది. మీకు డబ్బు ఉంటే అంత మీకు రెస్పెక్ట్ కూడా వస్తుంది. ఈ వీడియో చూశాక మీరు అందరూ ఏదో ఒకటి నేర్చుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. ఇలాంటి సమాచారాలు మరిన్ని కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. దాంతోపాటు ఈ ఛానల్ని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.